నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు కనిగిరి మహాసభ ద్వారా ఒకటే కోరుతున్నా, రా కదలి రా అనే కార్యక్రమం ఇచ్చా. ప్రతి ఒక్కరి గుండె చప్పుడు చేసే నినాదం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన ఆలోచన ఇది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఒకటే కోరుతున్నా. నేను ఇప్పుడు ఏ తమ్ముళ్ళు, ఏ కసపుండు, ఏ కసపుండు, నేను ఇప్పుడు పిలిపిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా పిడికిలి బిగించి నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలి రాని గట్టిగా మీరు చెప్పాలి. చెప్తారా అని అడుగుతున్నా. ఓకే, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం రా కదిలిరా.
రా కదలిరా,
మీరు రావడమే కాదు, సమాజాన్ని ముందుకు రప్పించాలి, అందరినీ భాగస్వాములు చేయాలి. మళ్ళీ రిపీట్ చేయండి, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదలిరా,
తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం,
రా కదలిరా,
స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం,
రా కదలిరా,
తెలుగు జాతిని నెంబర్ 1 చేయడం కోసం,
రా కదలిరా,
వెలుగొండ ప్రాజెక్టు కోసం,
రా కదలిరా,
మార్కాపురం జిల్లా కోసం,
రా కదలిరా,
మన బిడ్డల ఉద్యోగాల కోసం,
రా కదలిరా,
రైతన్నుల బాగు కోసం, బీసీల భవిష్యత్తు కోసం, ఎస్సీ ఎస్టీల మైనారిటీల అభివృద్ధి కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా.
రాష్ట్రాన్ని మళ్ళా తెలుగు జాతికి స్వర్ణ యుగం తేవడం కోసం ఇది మీరు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈరోజు ప్రజా చైతన్యం ద్వారా గ్రామాలు గ్రామాలు ఒకటి కావాలి, ప్రజలందరూ ఒకటి కావాలి. తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం జనసేన గెలవాలి. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకే అర్హుడు కాదు. చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా రాజకీయాలు లేకుండా చేసే బాధ్యత మీది. అది మీరు చేయండి. ఈ రాష్ట్రానికి అరిష్టం ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళుంటే ఈ రాష్ట్రానికి నష్టం. రాజకీయాల్ని ప్రక్షాళన చేసి మనం ముందుకు పోదాం. దీనికి ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుతూ ఇప్పుడు గట్టిగా చెప్పాలి, సైకో పోవాలి. ఇంకా గట్టిగా, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.